అందరికీ నమస్కారం అండి ముఖ్యంగా గ్రామ సర్పంచులు కానివ్వండి గ్రామంలో ఉన్న పెద్దలకు కానివ్వండి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే దయవించి నేను చెప్పింది పూర్తిగా వినండి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి మీ అందరం కోరుకుంటున్నాను కానీ నర్సీపట్నం నియోజకవర్గం కాదు రాష్ట్రం అంతా కూడా నేను విజ్ఞప్తిస్తున్నాను ఇది మంచి అవకాశం మనకి చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ సదస్సులు పెడుతున్నారు అది రేపు ఆరో తారీఖు నుంచి ఈ నెల ఆరో తారీఖు నుంచి వచ్చే నెల ఎనిమిదో తారీఖు వరకు ఈ రెవెన్యూ సదస్సులు జరుగుతాయి ఇది రోజుకొక గ్రామంలో రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేయమని చెప్పి చంద్రబాబు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాని ప్రకారం కలెక్టర్ గారు ఆర్డీఓలు తహసీల్దార్లు ప్రతి గ్రామంలో కూడా రోజుకొక గ్రామమే ఆ గ్రామంలో ఈ సదస్సు ఏర్పాటు చేస్తారు ఈ సదస్సులకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత గవర్నమెంట్లో భూములు ఆక్రమించుకున్నారు గవర్నమెంట్ భూములు ఆక్రమించుకున్నారు చెరువులు ఆక్రమించుకున్నారు దేవాదాయ శాఖ భూములు ఆక్రమించుకున్నారు తర్వాత మీ భూములు కూడా మీకు తెలియకుండా కంప్యూటర్లో మార్చేశారు మీకు తెలియదు ఆ విషయం మీ భూములు మీ పేర్లు లేటికి కూడా కంప్యూటర్లో ఆన్లైన్లో మార్చేశారు ఇవన్నీ చాలా అన్యాయం చేశారు చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు రైతులు ఇబ్బంది పడుతున్నారు అంచేత నేనే ఉన్నానండి మంచి అవకాశం కాబట్టి ఇటువంటి అన్యాయం జరిగిన వాళ్ళు ఆన్లైన్లో పేర్లు మార్చేసిన వాళ్ళందరూ కూడా ఈ సదస్సుకి వెళ్ళండి ఆ సదస్సులో తహసీల్దార్ గారు రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు సంబంధిత విఆర్ఓ గారు ఇటువంటి ఆఫీసర్లు అందరూ కూడా ఆ సదస్సుకు వస్తారు అంతేకాకుండా మండల సర్వేర్ గారు రిజిస్ట్రేషన్ శాఖ అధికారి మరి అందరూ కూడా సదస్సులో ఉంటారు అంతే మీరు మీకు జరిగిన అన్యాయాన్ని ఒక కాగితం మీద రాసి వివరంగా రాయండి ఏదో చిన్న రెండు లైన్లు రాయడం కాదు ఏ అన్యాయం జరిగింది ఎలా జరిగింది ఎవరు అన్యాయం చేశారు ఇవన్నీ కూడా కాగితం మీద రాసి మీరు ఆ సదస్సుకు వెళ్ళి మీరు ఇచ్చినట్లయితే కాగితీ ఇచ్చిన తర్వాత నలభై ఐదు రోజుల్లో మీ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అంతే ఈ అవకాశం మంచి అవకాశం దీన్ని మీరు వినియోగించుకోండి అసలు చేయొద్దు తర్వాత వచ్చి నేను పెట్టలేదు సారి చేయలేకపోయినా సరే అంటే మేము చేయలేము అంతే అవకాశం ఇచ్చారు కాబట్టి మీ గ్రామంలో సదస్సు పెడుతున్నారో మీరు తెలుసుకొని మీకు తెలియపోతే ఎంఆర్ఆర్ ఆఫీస్కి వెళ్ళడితే మీ గ్రామం ఇప్పుడు వస్తారు చెప్తారు పేపర్లో కూడా ఏ రోజు ఏ గ్రామం వస్తుందో చెప్తారో మీ నాయకులు కూడా చెప్తాం ఆ సదస్సులో మాత్రం ఇటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి మీకు న్యాయం జరిగే విధంగా మీరు పాల్గొవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అలాగే అన్ని పార్టీ నాయకులు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అన్ని పార్టీ నాయకులు నేను కోరుకున్నానంటే ఈ రాజకీయాలతో సంబంధం లేదు రైతులకు అన్యాయం జరగకూడదని ఉద్దేశం అంతేత నాయకులు కూడా మీ గ్రామంలో ఎవరి చెప్తే వాళ్ళు తీసుకొని వెళ్ళి ఆ సమస్య పరిష్కారం చేయడం కోసం నాయకులందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ మీద సెలవు తీసుకుంటున్నానండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్